అప్పుడు వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందండి ఇప్పుడు?
వృశ్చికం వారికి రాస్యాధిపతి అష్టమంలో ఉన్నాడు. అష్టమం అంటే ఎక్కడికో వెళ్ళడం, మనిషి చాలా వేరే ఎవరికి చెప్పకుండా ఎక్కడికో వెళ్ళడం కానీ, రీసెర్చెస్ చేయడం కానీ, అండ్ పూర్వీకుల ఆస్తులకు సంబంధించినవి ఏమైనా ఉంటే వాటిని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయడం కానీ, ఇట్లాంటివి కాస్త ఎక్కువగా అవుతూ ఉంటాయి వీళ్ళకి.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందండి వాళ్ళకి?
ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నట్లయితే కొంచెం ఓవర్ హీట్, వేడి చేయడం లాంటివి ఉంటుంటుంది. అయితే ఒక రకంగా చెప్పాలంటే ఈ 6వ అధిపతి 8లో ఉంటూ దానికి 3వ స్థానంలో రవి ఉన్నాడు. అంటే రవి నుంచి లాభస్థానంలో శుక్రుడు ఉన్నందుకు వీళ్ళకి ఈ సమయం అనేటువంటిది ఈ పక్షము గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేసిన, మెడికల్ రంగాల్లో ఉన్నటువంటి వారు ఏదైనా ఒక మంచి పొజిషన్ కోసం ట్రై చేసిన, ఆరోగ్యానికి సంబంధించిన ఏవైతే సూచనలు ఇస్తూ ఉంటారు ఇవాళ రేపు న్యూట్రిషన్స్, థెరపిస్టులు వీళ్ళు ఉంటారు, వీళ్ళకి కొత్త అవకాశాలు రావడం చాలా అనుకూలంగా ఉందనేటువంటి చూపిస్తుంది.
ఓకే. ఫైనాన్షియల్‌గా ఎలా ఉంటుందండి?
ఫినాన్షియల్గా అంటే విదేశీ ధనయోగం ఎక్కువగా ఉంది వీళ్ళకి చెప్పాలంటే. ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రాంతం నుంచి ధనం రావడం, కన్సల్టెన్సీస్ వేరే రాష్ట్రము, వేరే దేశం నుంచి, లేనట్లయితే జీవిత భాగస్వామి ద్వారా కొంతవరకు ధనం రావడం. ఎందుకంటే రెండో అధిపతి 7వ స్థానంలో ఉన్నాడు, జీవిత భాగస్వామి ద్వారా ధనం రావడము.
అవునండి.
అలాగే చెప్పాలంటే కొంతవరకు ఈ శుక్రుడు లాభస్థానంలో కేతుతో ఉన్నాడు కాబట్టి ఏదైనా బిజినెస్ చేసేటువంటి వారు ఓవర్గా ఎక్కువ అంచనాలు వేసుకుని ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా జాగ్రత్తగా వెళ్ళడం మంచిదనేటువంటి చూపిస్తుంది.
వివాహ యోగం ఎలా ఉందండి?
సప్తమాధిపతి ఎలాగో శుక్రుడు కేతువుతో ఉన్నాడు కాబట్టి వివాహ సంబంధించిన విషయంలో చాలా కేర్గా ఉండాలనేటువంటి సూచిస్తుంది. అలాగే వీళ్ళకి వివాహ సంబంధాలు కుదిరే సమయంలో కొన్ని ఘర్షణ వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఎందుకు అంటే ఈ సప్తమానికి తర్వాత స్థానంలో ఘర్షణలకు కారకుడు కుజుడు ఉన్నాడు. సప్తమాధిపతి మీద కుజుడు దృష్టి కూడా ఉంది శుక్రుడి మీద, కాబట్టి ఈ యొక్క పరిస్థితి అనేటువంటి చూపిస్తుంది.
వీళ్ళు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిది గురువుగారు?
దత్తాత్రేయుని ఎక్కువ ఆరాధించాలమ్మా వీళ్ళు. దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే నామస్మరణ. అలాగే కొంచెం పంచమాధిపతి సప్తమంలో ఉన్నందుకు కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడం కూడా జరుగుతుందని చెప్పొచ్చు. దత్తాత్రేయుడు ఆరాధన లేదా దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనము, గోవులకి మనకి ఆకుకూరలు, గ్రాసము, అరటికాయలు తినిపించడం చేస్తే చాలా మంచిది.
గురుగారు, జనరల్గా ఇప్పటివరకు మీరు చెప్పినవి కాకుండా ఇప్పుడు గోచార ఫలితాలు కాకుండా చాలామందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, వాళ్ళందరూ కూడా అసలు ఎలా అప్లై అవుతుంది మనకి అనుకుంటారు.
అవును,
అంటే కామన్గా అందరికీ కలిపి కొన్ని ఉంటాయి కదా, అవి ఏంటన్నా చెప్తారా మీరు మాకు?
అవునమ్మా, తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పక్షంలో అందరూ పాటించాల్సింది స్త్రీతో శత్రుత్వం చేయకూడదు. అప్పులకు సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడుండే గోచారంలో శుక్రుడు సింగిల్గా ఉండి అంటే కేతుతో కలిసి ఉన్నాడు, కుజుడు దృష్టి ఉంది. దీనివల్ల ఏంటంటే రాబోయే ఒక 2-3 మంత్స్ వరకు కొంచెం అల్లర్లు కానీ, గొడవలు కానీ, డెమాలిష్లు కానీ ఎక్కువగా జరుగుతాయి. అదేవిధంగా మనకి మన కోల్కతాలో ఒక ఇది జరిగింది స్త్రీమూర్తి మీద.
అవునండి.
అలాగే ఇప్పుడు శుక్రుడు కేతువుతో ఉన్నప్పుడు మీరు కనుక చూసుకున్నట్లయితే, అంటే మనం స్టాటిస్టిక్స్ కనుక తీసినట్లయితే సర్వసాధారణంగా ప్రతి 15 నిమిషాలకు ఒక రేప్ కేసు జరుగుతుంది.
అది ఫైల్ అయినవి, ఫైల్ కాని ప్రతి 4-5 నిమిషాలు కూడా జరుగుతుంది. ఇలా శుక్రుడు పాడైనప్పుడు చూసుకున్నట్లయితే ప్రతి 2 నిమిషాలు కూడా జరుగుతుంది. నేను రీసెర్చ్ చేశాను దాని మీద. ఎందుకంటే శుక్రుడు స్త్రీకారకుడు, ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలు పాడైనప్పుడు జరుగుతాయి, పాపగ్రహాలతో కలిసినప్పుడు కానీ, కేతువుతో ఉన్నప్పుడు కానీ, నీచర్ పడినప్పుడు కానీ. కాబట్టి కాస్త ఈ పక్షంలో ముఖ్యంగా ఈ నెల 18వ తేదీ వరకు కొంచెం ఆడపిల్లల్ని పంపించొద్దని చెప్తాను నేను. సింగిల్గా ఎక్కడికైనా సరే పంపించేటువంటి విషయాలు కొంచెం కొన్ని కొన్ని ప్రదేశాలకు అది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ మనం గోచార ఫలితాలతో పాటు వాళ్ళ పర్సనల్ చార్ట్ కూడా చూసుకోవాలి ఎప్పుడు కూడా. ఇప్పుడు date of birth, time of birth లేని వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పినవి చేసుకుంటూ సూర్య నమస్కారాలు చేసుకుంటే చాలా మంచిది. శుక్రకేతు గ్రహాల దగ్గర చేసుకుంటే చాలా మంచిది. అయితే వీటితో పాటు మనకి జన్మజాతకంలో ఇది గోచారం అనేటువంటి దానికి జన్మజాతకానికి ఎంత తేడా ఉంటుందంటే, మన పర్సనల్ చార్ట్ అనేటువంటిది ఏదైతే ఉందో మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మ ఆధారంగా ఉంటుంది. అంటే లగ్నం ఉందనుకోండి, లగ్నాన్ని బట్టి వాళ్ళ స్ట్రెంగ్త్ ఏమిటని తెలుస్తుంది. ఇప్పుడు కూడా మన స్ట్రెంగ్త్ మనకు తెలియాలి. నేను ఇందులో స్ట్రాంగ్, నేను ఇందులో వీక్ అని తెలిస్తే వాళ్ళు స్ట్రాంగ్ ఉన్న దాంట్లో నిలబడతారు. అలాగే వీళ్ళకి ప్రతి జాతకానికి ధనం ఎందులో వస్తుందని ఉంటుంది. గోచారం ఇవ్వడం వేరు, వాళ్ళకి పర్సనల్గా దేంట్లో ఉంది అంటే వాళ్ళు సినిమా ఫీల్డ్లో రాణిస్తారా, లేనట్లయితే రియల్ ఎస్టేట్లో రాణిస్తారా, లేకపోతే బిజినెస్లో రాణిస్తారా, గవర్నమెంట్ జాబ్లో రాణిస్తారా, ఇలా ఉంటుంది. అందులో పర్టికులర్గా వీళ్ళకి చేసే ప్రయత్నం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు అంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే వీళ్ళకి జాతకం కొంత బాగున్నప్పటికీ వీళ్ళున్న గృహం బాగోదు. అంటే వాళ్ళ పేరు ఇచ్చే ఏ డైరెక్షన్స్లో ఉండాలి, ఎటువంటి ఇంట్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇంటి విషయంలో అనేటువంటి మనం చాలా వీడియోలు చెప్పాం గతంలో. అలాగే వీళ్ళకి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలామంది అయ్యో వివాహం అవ్వట్లేదండి, ఉద్యోగం రావట్లేదండి అని బాధపడుతుంటారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రతి జాతకానికి కూడా 3 నుంచి 5 సార్లు వివాహం అయ్యే యోగం ఏర్పడుతుంది. అది వచ్చి ఎప్పుడు వస్తుందో తెలుసుకుని ఆ టైంలో కనుక వీళ్ళు ప్రయత్నం చేసినట్లయితే సక్సెస్ అవుతుంది.
అంటే మీరు అనేది ఒక జీవితకాలంలో
ఒక జీవితకాలంలో 3 to 5 times వస్తుంది ఆ టైం అనేటువంటిది. అలాగే 3 to 5 times చేయకూడని సమయాలు కూడా వస్తాయి. చేయకూడని సమయంలో వివాహం చేయడం వల్లే వాళ్ళ పర్సనల్ చార్ట్లో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఒకటి యోగం ఉంటుంది వివాహ జీవితంలో ఇబ్బంది పడాలని, ఒకటి చేయకూడని సమయంలో చేస్తారు. చేయదగే సమయం కొన్ని ఉంటాయి. అంటే సప్తమాధిపతి గురు దృష్టిలో ఉండడం కానీ, సప్తమాధిపతి గోచారంలో బాగుండడం కానీ, వీళ్ళ జన్మజాతకంలో సప్తమం యాక్టివేట్ అయ్యేటువంటి గ్రహాల స్థితిలో ఉండడం కానీ జరిగినప్పుడు that is good time. అది తెలుసుకొని చేయాలి ఎప్పుడైనా సరే. అది మనకి పర్సనల్ చార్ట్లో తెలుస్తుంది. రెండవది, కొంతమంది ఉద్యోగం కోసం ప్రయత్నం చేసుకుంటుంటారు కానీ ఉద్యోగం రాదు. దానికి కారణం ఏంటంటే ఒకటి, ఉద్యోగం చేసే సమయం ఆసనం అవ్వదు. అలాంటప్పుడు ఏదైనా ఒక చిన్న జాబ్లో సెట్ అయిపోవాలి ఫస్ట్. వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి ఒక 1 lakh salary వస్తేనే చేస్తూ అంటారు కొంతమంది. అలా కాకుండా 50-60 ఎంత వచ్చినా జాయిన్ అయిపోవాలి. లేదా కొంతమందికి ఎలా ఉంటుందంటే ఉద్యోగ యోగమే ఉండదు, వ్యాపార యోగం ఉంటుంది. అంటే వాళ్ళకి ఏంటంటే ఒక దగ్గర ఉద్యోగం చేయడం కాదు, వీళ్ళే 10 మందికి ఉద్యోగం ఇచ్చే యోగంలో ఉంటారు. అలాంటప్పుడు వీళ్ళు వేరే దగ్గర ఉద్యోగం చేద్దామని వెళ్ళినప్పుడు వీళ్ళకి రాదు అది, ఎందుకంటే ఆ యోగం కాదు.
అవునండి.
కదమ్మా. కాబట్టి అది మెయిన్గా ఏంటని చూసుకోవాలి. ఎందుకు ఉద్యోగం రావట్లేదు, నా తలరాత ఇంతే అనుకోవడం కాదు. నువ్వు ఇంకో 10 మందికి ఉద్యోగం ఇచ్చే యోగం ఉంది నీది, నీకు ఉద్యోగం ఎందుకు వస్తుంది అంటే ఎంత మీరు, నేను అనేది ఏంటంటే ఫ్లైట్ టికెట్ అమ్మా, ఫ్లైట్ టికెట్ పట్టుకుని నేను బస్సు ఎక్కుతా అంటే ఎక్కనిస్తారా?
కానీ మనకి ఫ్లైట్ యోగం ఉందని ముందు తెలియాలి మనకి.
ఫ్లైట్ యోగం ఉందని తెలుసుకోవాలి జాతచక్రంలో.
తెలుసుకోవాలి.
బాబు నీది ఫ్లైట్ టికెట్, ఇది ఫ్లైట్లో వెళ్ళే యోగం పెట్టుకుని నువ్వు బస్సు ఎక్కుతా అంటావేంటి? బస్సులో రానివ్వరు. నాది ఎంత పెద్ద కాస్ట్లీ అయినా 10,000 రూపాయల టికెట్ అయినా, ఏమంటే నేను 10,000 రూపాయలు పెట్టి టికెట్ కొన్నాను, నన్ను బస్సు ఎక్కనివ్వండి అంటే బాబు ఇది కాదురా నాయన అంటాడు వాడు. అట్లాగే వీళ్ళకి 10 మందికి ఉద్యోగం ఇచ్చే యోగం ఉంది, నువ్వు ఉద్యోగం వస్తుంది తిరుగుతున్నావు, ఏమిటి ఎక్కడుంది రాంగ్ అనేది తెలుసుకోగలగాలి. అది దశమాధిపతి చెప్తాడు. అలాగే వ్యాపార యోగం ఉందా? ఒకవేళ ఆ వ్యాపార యోగం ఉంటే ఏ వ్యాపారం చేయాలి? నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తావా, టిఫిన్ సెంటరే నడుపుతావా, కన్సల్టెన్సీ సెంటరే పెట్టుకుంటావా, లాయర్గా చదువుకుంటావా, లా కన్సల్టెన్సీ పెడతావా, టీచింగ్ చేస్తావా, ఏంటనేది ఉంటుంది. అంటే గురువా, బుధుడా, శుక్రుడా ఎవరిస్తున్నారో తెలుసుకోవాలి. ఊరికే చాలామంది ఏం చేస్తారంటే వ్యాపార యోగం ఉందనగా వెళ్ళిపోతారు పొలోమని. అసలు ఏ వ్యాపారం ఉంది? ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్ళాలంటేనే ఒక రూట్ అనేది ఉంటుంది, ఎలా వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్ళాలని ఉంటుంది గమ్యం చేరుకోవడానికి. అలాగే నీకు ఏ వ్యాపారం ఉందనేది నీ లాభాధిపతి చెప్తాడు. అలాగే కొంతమందికి ఉద్యోగాలు ఇక్కడ రావట్లేదని బాధపడతారు, కానీ వాళ్ళ జన్మజాతకంలో విదేశీ యోగాలు ఉంటాయి. సో విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంటుంది. అట్లా అయితే ఇక్కడ మనకి సందేహం కలుగుతుంది చాలామందికి, మరి జన్మజాతకంలో ఏముంటే ఈ గోచారం పక్ష ఫలితాలు, వార ఫలితాలు, మాస ఫలితాలు ఎందుకు చెప్పుకుంటున్నామని. ఈ ఫలితాలు, ఈ పక్ష ఫలితాలు అంటే ఏమిటంటే బయట ఉండే కండిషన్. ఇప్పుడు మనం ఒక దగ్గరికి వెళ్ళాలమ్మా, నార్మల్గా ఎర్లీ మార్నింగ్ కార్ వేసుకుని వెళ్తే హాఫ్ అన్ అవర్లో వెళ్ళేది ట్రాఫిక్ టైంలో 1.5 అవర్ పట్టొచ్చు.
అవునవును.
అప్పుడు మనం ఏం చేస్తాం, క్యాలిక్యులేట్ చేసుకుంటాం, లేదంటే ఒక గంటన్నరలో వస్తామని చెప్తాం. అంటే ఏమిటి, బయట ఉండే కాలంతో కూడా మనకు సంబంధం ఉంటుంది. అంతే డిస్టెన్స్ అదే కారులో వెళ్ళే సమయాన్ని బట్టి మారిపోతుంది మనకి. హాఫ్ అన్ అవర్లో వెళ్ళేది గంటన్నర పడుతుంది. అది ఎట్లాగో ఇప్పుడు కాలం ఇలా ఉంది, ఇప్పుడు మీ ధనాధిపతి గోచారంలో ఇలా ఉన్నాడు కాబట్టి మనీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ సప్తమాధిపతి ఇలా ఉన్నాడు కాబట్టి ఈ రకంగా ట్రై చేయండి. మీ దశమాధిపతి ఇలా ఉన్నాడు కాబట్టి వేరే దగ్గరికి వెళ్ళి ట్రై చేయండి. అంటే కాలం ఇలా ఉంది అని చెప్పడం ఇది గోచార ఫలితం. ఇప్పుడు సీజన్ బట్టి మనం కొన్ని బిజినెస్లు చేస్తూ ఉంటారు. స్కూల్ టైంలో స్కూల్ బ్యాగ్స్ అమ్ముడుపోతాయి, అయిపోయాక ఎవడు కొనుక్కోడు.
అవును.
అలాగే కాలాన్ అనేది సీజను, కాలం చెప్పేది గోచారం. ఈ రెండింటిని ఎవరైతే కలుపుకొని చూస్తారో వాళ్ళు కంప్లీట్ బెనిఫిట్ పొందుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
పర్సనల్ చార్టు, గోచారం రెండు కలిపి.
గోచారం చూసుకుంటూ వెళ్ళినట్లయితే అంటే మన శక్తి ఏంటి, మనకున్న వనరులు ఏంటి, బయట ఉండేటువంటి వాతావరణం ఏంటి, ఈ రెండింటిని బేరేజ్ చేసుకున్నప్పుడే కదా ఏ బిజినెస్ అయినా ఏ ప్లానింగ్ అయినా అసలు సెట్ అయ్యేది. ఈ రకంగా చూసుకోవాలి. ఇవి చూసుకుంటూ ఎవరైతే వెళ్తారో ఖచ్చితంగా బాగుంటుంది. అది.